Hi friends, good afternoon. ఈరోజు నేను టమోటో కోడిగుడ్డు కర్రీ చేశానండి. నిన్న గోంగూర పులుసు కూర చూపించాను సోమవారం, ఇలా మంగళవారం మీకు కర్రీ చేశాను అనమాట. అది ఎలా చేశాను ఏంటన్నది చూపిస్తానండి. ఫస్ట్ కోడిగుడ్లు ఉడకబెట్టేసుకున్నాను. ఆయిల్ వేసి కాగినాక గుడ్లు ఎర్రగా వేపుకోవాలండి. చూసారా, అట్లాగా వేపుకుంటే బాగుంటుంది. అందుకని నేను వేపుతున్నాను అనమాట. గోల్డెన్ గోల్డ్ కలర్ వచ్చేలాగా వేపేసినాక తీసేయాలి. అవి తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఘాట్లు పెట్టుకొని వేపుకోవాలండి, లేదంటే పగులుతాయి. ఆయిల్లో వేసినప్పుడు పేలుతాయి అన్నమాట. అందుకని ఘాట్లు పెట్టుకోవాలి. తర్వాత ఆయిల్ కాగి ఉంది కదా, దాంట్లో తాలింపు గింజలండి, ఆవాలు, పచ్చెనపప్పు, ఎండుమిర్చి, జీలకర్ర మూడు వేసి తాలింపు గింజలు వేసానండి. వేగిపోయింది. ఇప్పుడు మనం కరివేపాకు వేసేద్దాం. చూసారా. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు కట్ చేసి పెట్టేసానండి. అవి వేసాను. తాలింపు వేగినాక అవి వేపుకోవాలి. మీడియం మంట పెట్టి వేపుకోవాలండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మనం మీడియం మంట మీద వేపుకోవాలండి. హైలో పెడితే మాడిపోతాయి అన్నమాట. అందుకని మీడియం మంట మీద వేపుకోవాలి. మీరు ఎలా చేస్తారు ఫ్రెండ్స్, కామెంట్స్ పెట్టండి. నేనైతే ఈరోజు ఇలా చేశాను అన్నమాట. కొద్దిగా పసుపు, ఉప్పు. నేను కల్లుప్పు వేసానంటే రాళ్ళ ఉప్పు అండి. కొద్దిగా రాళ్ళ ఉప్పు వేసాను, పసుపు వేసాను. వేసి కలిపేసుకోవాలి మళ్ళీ ఒకసారి. మనకి సాల్ట్ కన్నా రాళ్ళ ఉప్పు మంచిది అంటారండి. కాకపోతే ఇప్పుడు అందరం సాల్టే వాడేస్తున్నాం. కానీ రెండు వాడతానండి నేను. పులుసులోకి కూరలోకి ఇది వాడతానన్నమాట. ఎప్పుడన్నా మర్చిపోతే సాల్టే వాడేస్తాను. ఎక్కువ శాతం సాల్టే వాడతాను, తక్కువ శాతం నేను పెద్ద కల్లుప్పు వాడతాను అనమాట. మూత పెట్టి అటు వేపుకుంటే వేగిపోతాయండి. తర్వాత మసాలా పేస్ట్ వేసానండి. అదేం పేస్ట్ అన్నది మీకు చూపి నేను వీడియో తీయలేదనమాట. ఏం వేసానంటే అల్లం, వెల్లుల్లిపాయ, కొబ్బరి, ధనియాలు, చెక్క, లవంగాలు, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ అన్నీ పలావ్ దినుసులు వేసానండి. వేసేసి పేస్ట్ అనమాట అది.
మసాలా దినుసులన్నీ వేసి టమోటో కూడా రెండు వేసాను అనమాట. ఎందుకంటే మనకు నీళ్ళు వేయకుండా టమోటో వేసేసి మిక్సీ పట్టేసాను నేను, అందుకని కలరు ఎర్రగా వచ్చిందనమాట మసాలా. తర్వాత టమాటాలు నేను మిక్సీ పట్టేసానండి. మిక్సీ పట్టేసి వేస్తున్నాను. కట్ చేసి వేద్దాం అనుకున్నాను, కట్ చేసి వేస్తే లేట్ అయిద్దని చెప్పేసి ఇట్లా వేసాను. మనం కట్ చేసి చేస్తాం కదా ఇప్పుడు, ఈసారి ఇలా ట్రై చేశాను అనమాట. చూసారా, వేసినాక ఇప్పుడు కారం అండి. కారం మీకు ఎక్కువ వేసాను అనుకున్నా, కానీ కారం కాదండి, మసాలా కారం అది, ఘాటు అయితే ఉండదు ఎక్కువ శాతం. అందుకని నేను కారము గంటి వేసి కొద్దిగా వేసాను అనమాట. కారం సరిపోయింది. ఉప్పు కొద్దిగా చూసుకొని మనం ఉప్పు కలుపుకోవాలండి, ఎందుకంటే రాళ్ళ ఉప్పు వేసాం మనము, సరిపోయిద్దో లేదో తెలియదు కదా, మళ్ళీ చెక్ చేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకోవాలన్నమాట. కారం సరిపోనట్టుంది కొద్దిగా వేసాను, గంటి గంట వేసాను, నిండుగా అయితే గంట అండి, గంట వేసి కొద్దిగా వేసాను. చూసారా, కలర్ అయితే సూపర్గా ఉంది. మనకు హోటల్ స్టైల్లో వచ్చింది కర్రీ అయితే. ఇప్పుడు ఎగ్స్ వేసేసాను. ఎగ్స్ వేసేసి మనం దాంట్లో కలిపేసుకొని వాటర్ పోసుకోవాలండి. కొద్దిగా వాటర్ పోసేసుకొని కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే మనకి ఉడికేలేకి మరి తిక్కుగా వచ్చేసేది కదా, అందుకని ఇంకొద్దిగా వాటర్ పడతాయండి. ఇంకొద్దిగా వాటర్ వేద్దాం. సరే, ఎంత చక్కగా ఉడుకుతున్నాయో, కలర్ అయితే సూపర్గా ఉందండి. మన హోటల్ స్టైల్లో వచ్చింది కర్రీ అయితే బాగుంది. అయితే మనం జీడిపప్పు పేస్ట్ వేస్తే ఏంటంటే కలర్ చేంజ్ అయ్యిద్ది, పెరుగు వేసిన కలర్ చేంజ్ అయ్యిద్ది. ఈరోజు నేను పెరుగు వేయలేదండి. కర్రీ అయితే రెడీ అయిపోవచ్చింది. ఒకసారి ఉప్పు చూసుకొని మనం ఉప్పు వేసుకోవాలన్నమాట. కొద్దిగా ఉప్పు పట్టింది చూసారా. అంటే మనం రాళ్ళ ఉప్పు ఒకేసారి వేస్తే ఎక్కువైద్దండి, తక్కువైనా మనం మళ్ళీ కలుపుకోవచ్చు, ఎక్కువైతే కలుపుకోలేము కదా, తినలేము అసలు ముందు కూర, అందుకని చూసి వేసుకోవాలి.
లాస్ట్ అండ్ ఫైనల్ కొత్తిమీరతో ఫినిష్ అయిపోయింది అనమాట. ఈరోజు మా కర్రీ కోడిగుడ్డు టమోటో ఇగురండి. మంగళవారం స్పెషల్ అండి. మొన్న కార్తీక మాసం నెల రోజులు తినలేదు కాబట్టి ఇప్పుడు స్టార్ట్ అయినాయి నాన్ వెజ్ వంటలు. కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మా వీడియోలు చూ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియో ఇప్పుడు దాకా చూసినందుకు చాలా చాలా thanks అండి. మమ్మల్ని సపోర్ట్ చేసినంత చేసిన వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నేనైతే కర్రీ రెడీ చేసేసాను. అన్నం కూడా తినేసాము ఫ్రెండ్స్. కూర అయితే సూపర్గా ఉంది.